భారతదేశ భాషలలో తెలుగు చాలా లెస్సగా అని చెప్పి ఆముక్తమాల్యద అనే ప్రబంధంలో పీఠికలో 14వ పద్యంలో తెలుగు వైభవాన్ని చాలా అద్భుతంగా కీర్తించుకుంటూ వచ్చారు. తెలుగు అని అంటున్నాం, దీనికి ఇది అంతకుముందు తెనుగు అనేవారు, అంతకుముందు ఆంధ్రం అనేవారు. ఈ తెలుగు భాషకి భగవంతునికి అవినాభావ సంబంధం ఉంది. మన ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం తీసుకున్నప్పుడు కాళేశ్వరము, ద్రాక్షారామము, శ్రీశైలం అనే 3 శైవ క్షేత్రాలు ఉన్నాయి. ఈ శ్రీశైలము రాయలసీమలో ఉంది, ద్రాక్షారామము తూర్పుగోదావరి జిల్లాలో కోస్తా ప్రాంతంలో ఉంది, కాళేశ్వరము కరీంనగర్ జిల్లాలో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఈ 3 శైవ క్షేత్రాల్ని త్రిలింగములు అనేవారు. ఈ త్రిలింగముల మధ్య ఉన్న దేశాన్ని త్రిలింగ దేశం అనేవారు. త్రిలింగ దేశంలో ఉన్న ప్రజల్ని త్రిలింగులు అనేవారు. త్రిలింగులు మాట్లాడే భాషని త్రిలింగ భాష అనేవారు. ఆ త్రిలింగ భాష వ్యవహారంలో తెలుగు భాషగా వచ్చింది. అంటే ఈశ్వర స్వరూపానికి మనకి ఎంత అవినాభావ సంబంధం ఉందో చెప్పుండవచ్చు. అటువంటి తెలుగు మాట్లాడే జన్మభూమిలో మనం ఈరోజు ఈ సభను జరుపుకుంటూ ఉన్నాం. ఈ సభకి నన్ను ఆహ్వానించిన మీ అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, దీన్ని ఇక్కడ రమ్మని నన్ను చెప్పింది మా గురువు గారు నాగవీర భద్రాచారి గారు. నిజంగా ఆయన ఆచార్య స్థాయిలో ఉండి వాణిజ్య శాస్త్రాన్ని ఉపన్యసించారు. అట్లాగే రామాయణంలో రాముడు ఒక మాట అంటాడు, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఈ జన్మభూమి అనే పదాన్ని ప్రభుత్వం రామాయణంలోంచి తీసుకుంది. ఆ జన్మభూమికి విశేష సేవా కార్యక్రమాలు చేసి ఆంధ్ర రాష్ట్రంలో 7 బంగారు పతకాలు సాధించిన మహోన్నత వ్యక్తి నాగవీర భద్రాచార్య గారు. ముందు మనలో ఉన్న మహోన్నతత్వాన్ని మనం గౌరవించాలి, అది ప్రేమించాలి. ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత. మరి తెలుగు అన్నప్పుడు మనం చూస్తూ ఉంటే గిడుగు రామ్మూర్తి గారు సేవలు మనం చెప్పుకుంటూ ఉండొచ్చు. ఏమిటంటే ఈయన చేసిన సేవ అన్నప్పుడు, ఒకప్పుడు గ్రాంధిక భాషలోనే పాఠ్యాంశాలు ఉన్న దాన్ని ఈ రోజు సామాన్యుడు కూడా అర్థం చేసుకునే వ్యావహారిక భాషకు తీసుకొచ్చిన మహనీయుడు ఈ గిడుగు రామ్మూర్తి పంతులు గారు. దానికి ఎంతో భాషోద్యమం జరిగిందండి. ముగ్గురు మహనీయులు మన ఆంధ్రదేశంలో జన్మించారు. ఒకరు సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం గారు, ఇంకొకరు భావ సంస్కర్త గురజాడ వెంకటప్పారావు గారు, ఇంకొకరు భాషా సంస్కర్త గిడుగు వెంకట రామ్మూర్తి పంతులు. ముగ్గురు చేసిన సంస్కరణే. ఒకళ్ళ సంఘాన్ని, ఇంకోళ్ళ మనసులో ఉన్న భావాన్ని, ఇంకొకళ్ళ భాషని, ఈ మూడు సంస్కరించిన మహోన్నత సంస్కర్తలు వాళ్ళందరూ. అయితే ఒక అద్భుతమైన సన్నివేశం జరిగింది. తెలుగు భాషని మనం ఎలా ప్రేమిస్తున్నామో విదేశీయులు కూడా ఇవాళ తెలుగు భాషను ప్రేమిస్తూ ఉన్నారు. తెలుగు వారి ఆచార సాంప్రదాయాలన్నీ అమెరికాలోను, కెనడాలోను, రష్యాలోను, మారిషస్లోను, మలేషియాలోను కూడా ఈ రోజు అత్యద్భుతంగా జరుగుతున్నాయంటే తెలుగు వైభవం దశ దిశలా విదేశాల్లో కూడా ఇవాళకి కూడా సజీవంగా నిలిచి ఉంది అని చెప్పి దీనికి ఉదాహరణగా చెప్పుకుంటూ ఉండొచ్చు.
ఈ విషయాన్ని నేను ప్రస్తావిస్తున్న కారణం ఏంటంటే, ఒక విదేశీయుడు జేఏ ఏట్స్ అనే వ్యక్తి ఉత్తర ఆంధ్ర, కళింగాంధ్ర జిల్లాలకి పాఠశాలలకి తనిఖీ అధికారిగా వచ్చి విశాఖలోను, విజయనగరంలోను, శ్రీకాకుళంలోను పర్యటించి తెలుగు పాఠాన్ని తాను విన్న తర్వాత ఒక ఆలోచనకు వచ్చాడు. బయట మాట్లాడుతున్న తెలుగు భాష వేరు, పాఠశాలల్లో బోధిస్తున్న తెలుగు భాష వేరు. ఎందుకు ఈ తేడా వచ్చింది? ఇదే తేడా తమిళంలో కూడా వచ్చింది. వచ్చినప్పుడు ఆ కాలంలో మహాపండితులు, మిసెస్ ఏవిఎన్ కళాశాల విశాఖపట్నం ప్రాచార్యులు పిటి శ్రీనివాస అయ్యంగారిని అడిగినప్పుడు వారు ఒకటే మాట అన్నారు, నీ ప్రశ్నకు సమాధానం చెప్పగలిగిన మహోన్నతమైన వ్యక్తులు ఇద్దరు ఉన్నారు, ఒకరు గిడుగు రామమూర్తి గారు, ఇంకొకరు గురజాడ అప్పారావు గారు. నువ్వు వారిద్దరి దగ్గరికి వెళ్ళి ఈ ప్రశ్న వేస్తే నీకు తగిన సమాధానం దొరుకుతుందంటే, వారి చిరునామా కనుక్కొని వారి దగ్గరికి వెళ్ళి ఈ ప్రశ్న వేస్తే, నేను కూడా గమనించాను, కానీ మీరు గమనించడం చాలా విశేషం అని చెప్పి ఈ రోజు నుంచి మన నలుగురం కూడా ఒక ఉద్యమం చేద్దాము. అదేమిటంటే వ్యావహారిక భాషోద్యమం అనే దాన్ని ఆ నలుగురు మేధావుల మనస్సులో మొదలైంది. అది ఆ రోజు 1906వ సంవత్సరంలో మొదలైన భాషోద్యమం 1970వ సంవత్సరం వరకు జరిగిందండి. ఆంధ్రదేశంలో సుదీర్ఘకాలం జరిగిన భాషోద్యమం ఏంటంటే వ్యావహారిక భాషోద్యమం. దాని మీద గిడుగు రామమూర్తి గారు అనేక పాఠశాలలకు వెళ్ళి అనేక సభలు, ఉపన్యాసాలు చెప్తూ వచ్చారు. మహామహా పండితులు కావ్యాల్లో ఉన్న గుణదోషాలను రెండింటిని కూడా విమర్శనాత్మకంగా ఆయన వివరించారు. మనం సాధారణంగా చెప్పాలంటే వస్తాడు, తెస్తాడు, కొన్నాడు, తిన్నాడు ఇలాంటి పదాలు వ్యవహారికంలో మనం వాడుతూ ఉంటాం. కానీ బాల వ్యాకరణం ఇలాంటి పదాలని అది ఒప్పుకోదు, దాన్ని అంగీకరించదు. ఎందుకంటే చిన్నయసూరి గారి బాల వ్యాకరణంలో త్రిలింగ దేశ వ్యవహార సిద్ధంబగు భాష గ్రామ్యంబు అన్నారు. కనుక గ్రామ్య భాషను తెచ్చి మనం ఎలా వాడతాము అని చెప్పి ఆ రోజు గ్రాంధిక భాషావాదులు గిడుగు రామమూర్తి పంతులు గారి మీద అగ్గి మీద గుగ్గిలంలాగా విరుచుకుపడ్డారు. అలాంటి పరిస్థితుల్లో గిడుగు రామమూర్తి గారు చెప్పిన సమాధానం ఏంటంటే, మనము జీవించి ఉన్న వ్యక్తులు, మానవులు మాట్లాడుతున్న భాషకి మనం విలువ ఇవ్వాలి. దేనికంటే మన జీవితానికి విలువ ఇచ్చిన భాష అదే, దాన్ని జీవత్ భాష అంటూ ఉంటారు. మన మాతృభాషకి మనము విలువ ఇవ్వకపోతే వేరొక వ్యక్తి వచ్చి ఎందుకు విలువ ఇస్తారు? ఇది ఒకసారి గమనించండి అని చెప్పని ఒక్క మాట అన్నారండి. తెలుగు భాషలో అత్యద్భుతమైన పాండిత్యం గడించిన ప్రతి కవి, ప్రతి భాషావేత్త కూడా భారతాన్ని, భాగవతాన్ని, రామాయణాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేశారు. గిడుగు రామమూర్తి పంతులు గారు అధ్యయనం చేశారు. ఒక్క మాట అన్నారు ఆయన, తల్లి భాష, మాతృభాష, జీవద్భాష నాకు ఎలాంటిదంటే ప్రేమపూర్వకమైనది. గ్రాంధిక భాష నాకు ఎలాంటిదంటే మూలపుటం అలాంటిది. తల్లిని మనం ఎదురుగా చూస్తూ ఉంటాం, తల్లిని మనం ఎదురుగా మాట్లాడుతూ ఉంటాం, కానీ మూలపుటమ్మని మనం చాలా గౌరవంగా చూడాలి. నేను గ్రాంధిక భాష వ్యతిరేకిని మాత్రం కాదు.